ఇక అక్కడి నుంచి హృదయంలో ఉన్నది వ్యర్థం, మనసులో ఉన్నది కూడా వ్యర్థమే. ఆ వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నామా? తమ మనసునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు. నడుచుకుంటున్నామా? ఆలోచించుకోండి. లేదు అని చెప్పడానికి నేను ఇష్టపడినా. ఏ ఒక్కరి జీవితంలోనూ లేదు అంటానికి అవకాశం లేదండి. హృదయంలో మనసులో ఎక్కడైనా ఏ మూలలోనైనా ఉన్నదేమో పరిశీలించుకుంటే ధన్యులం, దిద్దుబాటుకి అవకాశం ఉంది. లేదు అనుకుంటే ఇంకా ప్రయత్నం ఉండదు, ఇక ఇంకా ప్రయత్నం ఉండదు, అది అలా కొనసాగుతూనే ఉంటుంది. ఏది? ఆ అంధకారమైనటువంటి మనస్సు, హృదయ కాఠిన్యం, అజ్ఞానం, మనసులో ఉన్నటువంటి వ్యర్థతను అనుసరించేటటువంటి విధానం. వ్యర్థాన్ని అనుసరించేవాడు వ్యర్థుడు కాకపోతే, వ్యర్థురాలు కాకపోతే ఎవరండి? పైకి దేవుని కుమారులు కుమార్తెలు, కానీ జీవితం అంతా వ్యర్థమే. అటువంటి వారు సిగ్గులేని వారై ఉండి దీనికోసం అంత చూడాల్సి వచ్చింది. అటువంటి వారు అందరూ కూడా ఎవరట? సిగ్గులేదు. సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమను తామే కాముకత్వమునకు అప్పగించ. మళ్ళా వచ్చింది జారత్వము, వ్యభిచారము, కామాతురత, కామాభిలాష, కాముకత్వం అంటే ఏంటన్నాను? కాముకత్వం అంటే ఏమంటున్నాను? The lustful passions, దురాశతో నిండిపోయినటువంటి అత్యాశ. శరీరం కొరకే బ్రతుకుతారు వాళ్ళు, శరీర సుఖం కొరకే బ్రతుకుతారు, ఈ లోక ఆనందం కొరకే బ్రతుకుతారు. దేవుని కొరకు కానీ, ఆత్మ కొరకు కానీ, పరలోకం కొరకు కానీ బ్రతికేటటువంటి పరిస్థితులు వారి జీవితాల్లో ఉండవు. సిగ్గులేనటువంటి వారు. ఇక సిగ్గు లేదు అని అంటే వారి జీవితాన్ని పరిశీలించుకోవటానికి కానీ మారు మనసు పొందటానికి కానీ అవకాశం లేనటువంటి వారు, సరిదిద్దుకోవటానికి ఇష్టపడినటువంటి వారు. ఎందుకంటే మనం సిగ్గు కలిగిన వారమా, సిగ్గు లేని వారమా? నేను సిగ్గున్నవాడినా, సిగ్గు లేనివాడినా? ఏమండి? నేను ఎవరిని? మీరెవరు? సిగ్గు కలిగిన వారా, సిగ్గు లేనివారా? సిగ్గు లేని వారు మార్చుకోవటానికి ఇష్టపడరు, దిద్దుకో దిద్దుబాటును కోరుకోరు, పరివర్తన చెందరు. కానీ సిగ్గు కలిగిన వారు గత జీవితంలో నేను చేసినటువంటి క్రియలను బట్టి, నేను మాట్లాడిన విధానాన్ని బట్టి నాకు సిగ్గు కలిగింది కనుక I want to change my life.